చికిత్స మాత్రమే కాదు, నివారణ కూడా మా కర్తవ్యం. అందుకే ఈ అవగాహన వీడియోలు. ఈరోజు మనం మాట్లాడేది చిన్నదిగానే ఉన్నా మన శరీరానికి పెద్ద పనిచేసే అవయవం గురించి. అది మన కిడ్నీలు. ఇవి పప్పు గింజ ఆకారంలో ఉంటాయి, వెన్నెముక రెండు వైపులా ఉంటాయి. వీటి పని రక్తాన్ని శుభ్రపరచడం, అదనపు నీరు, వ్యర్థాలను మూత్రం రూపంలో బయటికి పంపడం, రక్తపోటు నియంత్రించడం, సోడియం, పొటాషియం లాంటి ఖనిజాలను సరిగా ఉంచడం, ఇంకా ఎర్ర రక్త కణాలు, ఎముకలకు అవసరమైన హార్మోన్లు తయారు చేయడం. కిడ్నీలు ఒక్కరోజు పనిచేయకపోతే మన శరీరం డ్రైనేజ్ లేని నగరంలా మారిపోతుంది. మునుపు కిడ్నీ సమస్యలు యాభై అరవై ఏళ్ల వయసులో ఎక్కువగా వచ్చేవి. కానీ ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ల వయసులోనే రాళ్లు, కిడ్నీ వ్యాధులు వస్తున్నాయి. కారణం జీవనశైలి. నీళ్లు తక్కువ తాగి ఎక్కువగా టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ తాగడం. టీ, కాఫీ ఎక్కువ తాగితే కాఫీన్ మూత్రాన్ని ఎక్కువగా బయటకు పంపిస్తుంది. నీళ్లు తాగకపోతే మూత్రంగా అవుతుంది, రాళ్లు ఏర్పడతాయి. ముఖ్యంగా బ్లాక్ టీలో ఉన్న ఆక్సలేట్స్ కాల్షియంతో కలిసి కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ చేస్తాయి. కూల్ డ్రింక్స్ మరింత హానికరం. వీటిలో షుగర్, ఫాస్ఫేట్, కార్బోనేషన్ ఎక్కువగా ఉంటాయి. షుగర్ వల్ల ఒబేసిటీ, డయాబెటిస్ వస్తాయి. అవే కిడ్నీలను బలహీనపరుస్తాయి. ఫాస్ఫేట్ మూత్రంలోని మినరల్స్ బ్యాలెన్స్ చెడగొడుతుంది. కార్బోనేషన్ మూత్రంలో ఆమ్లత పెంచి రాళ్లకు కారణమవుతుంది. అందుకే పిల్లలకు కూల్ డ్రింక్స్ ఇవ్వకూడదు. ఎందుకంటే వారి కిడ్నీలు ఇంకా అభివృద్ధి చెందుతున్నాయి. వీటి వల్ల కేవలం కిడ్నీలు కాదు, పళ్ళు, ఎముకలు కూడా బలహీనపడతాయి. చిన్న వయస్సులోనే లావు, డయాబెటిస్ వస్తాయి. కిడ్నీలను నీటి ఫిల్టర్లా ఊహించండి. శుభ్రమైన నీళ్లు పోస్తే ఫిల్టర్ బాగానే పనిచేస్తుంది. కానీ సోడా, షుగర్ డ్రింక్స్ పోస్తే ఫిల్టర్ క్లోగ్ అవుతుంది. అదే మన కిడ్నీల్లో జరుగుతుంది. అందుకే పచ్చి నీరు కిడ్నీలకు మంచి మిత్రుడు. రుచి కోసం నిమ్మరసం, కొబ్బరి నీరు, మజ్జిగ తాగితే ఇంకా బాగుంటుంది. రాళ్లు ఏర్పడితే వెన్ను లేదా పక్కన తీవ్రమైన నొప్పి, మూత్రం చేసేటప్పుడు మంట, మూత్రంలో రక్తం, పదే పదే మూత్రం చేయాలనిపించడం, కొన్నిసార్లు జ్వరం, వాంతులు కూడా వస్తాయి. ఈ నొప్పి చాలా తీవ్రమైనది, ప్రసవ వేదనతో పోలుస్తారు. చిన్న రాళ్లు ఎక్కువ నీళ్లు తాగటం, మందులు, ఆహార మార్పులతో బయటపడతాయి. కానీ రాళ్లు పెద్దవిగా ఉంటే లేదా నొప్పి భరించలేనిదిగా ఉంటే ఇంటి చిట్కాలు సరిపోవు. అప్పుడు డాక్టర్ను కలవాలి. వికారాబాద్లోని బెన్నెట్ హాస్పిటల్స్లో మా నిపుణులు జాగ్రత్తగా పరీక్షించి అవసరమైతే సురక్షితమైన శస్త్రచికిత్సలు చేస్తారు. కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఆహారంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఉప్పు, ఊరగాయలు తగ్గించాలి. మాంసం, ప్రోటీన్ పొడులు అధికంగా తినకూడదు. అరటిపళ్ళు, టమాటాలు, కొబ్బరి, బంగాళదుంపలు వంటి పొటాషియం అధిక ఆహారం ఎక్కువగా తినకూడదు.
Cold drinks, junk food, nuts, chocolates, పాలు ఎక్కువ తీసుకోవడం మానాలి. పాలకూర, బీట్రూట్, నట్స్, చాక్లెట్స్ వంటి ఆక్సలేట్ ఫుడ్స్ రాళ్లను పెంచుతాయి. Soda drinks, package junk food తప్పించుకోవాలి. దీని బదులు రోజుకు మూడు నాలుగు లీటర్ల నీళ్లు తాగాలి. తాజా కూరగాయలు, నిమ్మ, కమలా వంటి పండ్లు తినాలి. పెయిన్ కిల్లర్స్ అవసరం లేకుండా వాడకూడదు. రెగ్యులర్ వ్యాయామం అలవాటు చేసుకోవాలి. మన కిడ్నీలు చిన్నవే కానీ వాటి విలువ అమూల్యం. వాటిని కాపాడుకోవటానికి నీరు, ఆరోగ్యకరమైన ఆహారం, సమయానికి డాక్టర్ని కలవటం తప్పనిసరి. వికారాబాద్లోని బెన్నెట్ హాస్పిటల్స్లో నివారణ నుండి శస్త్రచికిత్సల వరకు మేము మీకు నమ్మకమైన వైద్యం అందిస్తాం. ఎందుకంటే మీ ఆరోగ్యం మాకు బాధ్యత. ఇది సమాచారం కోసం మాత్రమే. దయచేసి మీ ఆహార అలవాట్లను మార్చే ముందు మీ డాక్టర్ను సంప్రదించండి.